అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం శ్రీశైల ఆలయం యొక్క చరిత్ర ఏమిటి, దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, స్వామివారు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలవడానికి కారణం ఏమిటి, అమ్మవారు భ్రమరాంబికాదేవిగా ఎలా వెలిశారు, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి, ఇక్కడ మనం దర్శించదగిన ప్రదేశాలు ఏమిటి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. శ్రీశైలం దర్శించిన వారికి కూడా వీటిలో చాలా విషయాలు తెలియవండి. చాలా విశిష్టతలు ఉన్నాయి శ్రీశైలానికి. శ్రీశైల మహాక్షేత్రం భూమండలానికి నాభిస్థానమని పురాణాలు చెబుతున్నాయి. ప్రపంచంలోని ఏ ప్రాంతంలో పూజ చేసినా, ఏ వ్రతం ఆచరించినా సంకల్పంలో శ్రీశైలాన్ని స్మరిస్తూ శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే, శ్రీశైలస్య ఉత్తర దిగ్భాగే అని తాము శ్రీశైల క్షేత్రానికి ఏ దిక్కున ఉండి పూజ చేస్తున్నారో వివరంగా సంకల్పంలో చెప్పుకుంటారు. పావన కృష్ణవేణి నది పాతాళగంగా అనే పేరుతో ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఈ క్షేత్రానికి మరింత పవిత్రతను సంతరిస్తోంది. పద్దెనిమిది పురాణాల్లోనే కాకుండా భారత రామాయణాలలోనూ అనేక గ్రంథాలలోనూ ఈ క్షేత్రం గురించిన ప్రస్తావన కనిపించగా స్కాంద పురాణంలోని శ్రీశైలఖండం దీని గురించి పూర్తిగా వివరిస్తోంది. ఈ క్షేత్ర ప్రశాంతతకు ముగ్ధులైన శ్రీ శంకర భగవత్పాదులు కొంతకాలం ఇక్కడ తపస్సు చేసి శివానంద లహరిని రచించారు. శ్రీశైల మహాక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా నల్లమల అడవుల్లోని పర్వత శ్రేణుల నడుమ నెలవయ్యుంది. ఈ క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన మల్లికార్జునుడు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన భ్రమరాంబికాదేవి కొలువై ఉన్నారు. ఈ శ్రీశైల క్షేత్రాన్ని దర్శించిన మాత్రం చేతనే ఎంతటి ఫలితం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్రంలో లక్షల గోవులు దానమిచ్చినా, రెండు వేల సార్లు గంగా స్నానం చేసినా, నర్మదా నదీ తీరంలో చాలా కాలం తపస్సు చేసినా, కాశీక్షేత్రంలో లక్షల సంవత్సరాలు నివసించినా ఎంత పుణ్యం లభిస్తుందో అంతటి పుణ్యం శ్రీశైల మల్లికార్జున్ని ఒక్కసారి దర్శించినంత మాత్రానే కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పబడింది. యుగయుగాలుగా ప్రసిద్ధికెక్కిన ఈ క్షేత్రం కృతయుగంలో హిరణ్యకశిపుడి పూజామందిరం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసంలో సతీ సమేతుడై శ్రీశైలనాథుణ్ణి సేవించి సహస్రలింగాన్ని ప్రతిష్ఠించాడు. పాండవులు కూడా తమ వనవాస సమయంలో ద్రౌపదీ సమేతులై ఈ క్షేత్రంలో కొంతకాలం నివాసముండి లింగాలను ప్రతిష్ఠించారు. దీనికి నిదర్శనంగా నేటికి ఈ క్షేత్రంలో రామప్రతిష్ఠిత సహస్రలింగం, సీతాప్రతిష్ఠిత సహస్రలింగం, పాండవులచే ప్రతిష్ఠించబడిన ఐదు లింగాలు మనకు దర్శనమిస్తాయి. శ్రీశైలాన్ని ముప్పై ఆమడల పొడవు, ముప్పై ఆమడల వెడల్పు గల మహాక్షేత్రంగా వర్ణిస్తున్నారు. ఈ క్షేత్రానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు, నాలుగు మూలల నాలుగు ఉపద్వారాలు చెప్పబడ్డాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకం తూర్పు ద్వారంగాను, కడప జిల్లాలోని సిద్ధవటం దక్షిణ ద్వారంగాను, మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపురం పశ్చిమ ద్వారంగాను, ఉమామహేశ్వరం ఉత్తర ద్వారంగాను పురాణాలు చెబుతున్నాయి. ఇవే కాకుండా పుష్పగిరి క్షేత్రం ఆగ్నేయ ద్వారంగా, సోమశిల క్షేత్రం నైరుతి ద్వారంగా, సంగమేశ్వర క్షేత్రం వాయవ్య ద్వారంగా, ఏలేశ్వర క్షేత్రం ఈశాన్య ద్వారంగా చెప్పబడ్డాయి. ఈ క్షేత్రంలో స్వామివారు ఎలా వెలిశారు, స్వామికి ఆ పేరు ఎలా వచ్చింది అనే దాని వెనకాల కొన్ని పురాణ కథలు ఉన్నాయి. గణపతి కుమారస్వామి ఆది దంపతుల ముద్దు బిడ్డలు. ఒకరోజు వారిద్దరి మధ్య వివాహ విషయంలో వివాదం వచ్చింది. వారిద్దరూ ఎవరికి వారే తమకు ముందుగా వివాహం జరగాలని పట్టుబట్టారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వారిద్దరినీ వారించి ఎవరు ముందు భూమికి ప్రదక్షిణం చేసి వస్తారో వారికి ముందుగా వివాహం చేస్తామని చెప్పారు. కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలినెక్కి వాయువేగంతో భూప్రదక్షిణానికి బయలుదేరాడు. కానీ గణపతి తన ఆకారానికి తన వాహనానికి ఇది సాధ్యమయ్యే పని కాదని ఆలోచించి తన తల్లిదండ్రుల పాదములకు నమస్కరించి మూడుసార్లు వారి చుట్టూ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. తర్వాత తల్లిని చూసి, అమ్మా, నా వివాహానికి ముహూర్తం పెట్టించండి అన్నాడు. అందుకు పార్వతి, అదేమి గణపతి, భూప్రదక్షిణ చేయకుండానే వివాహం కోరడం సమంజసమా అని అడిగింది. అందుకు గణపతి చిరునవ్వు నవ్వి, నేను మీ ఇరువురికి ప్రదక్షిణ చేశాను. ధర్మశాస్త్రాన్ని బట్టి నేను మూడుసార్లు భూప్రదక్షిణ చేసినట్లే కనుక వివాహ ముహూర్తం నిర్ణయించండి అన్నాడు. అతని తెలివితేటలకు మెచ్చిన పార్వతీ పరమేశ్వరులు వెంటనే గణపతికి సిద్ధి బుద్ధి అనే కన్యలతో వివాహం జరిపించారు. భూప్రదక్షిణ నుంచి తిరిగి వచ్చిన కుమారస్వామి జరిగిన విషయం తెలుసుకుని కోపంతో కైలాసాన్ని వదిలిపెట్టి క్రౌంచ పర్వతానికి వెళ్ళి అలిగి కూర్చున్నాడు. అతని కోపాన్ని చల్లార్చడానికి నారదుణ్ణి పంపినా ప్రయోజనం లేకపోవడంతో పుత్రుని మీద మమకారంతో పార్వతీ పరమేశ్వరులిద్దరూ కూడా కైలాసం నుంచి క్రౌంచ పర్వతానికి వచ్చారు. కుమారస్వామిని బ్రతిమాలినా అతను వినకుండా అక్కడే ఉండిపోవడంతో తమ పుత్రుని కోసం వారిద్దరూ కూడా జ్యోతి రూపంలో అక్కడికి దగ్గరలోనే ఉన్న శ్రీశైల పర్వతంపై ఉండిపోయారు. అమావాస్య రోజు శివుడు, పౌర్ణమి రోజు పార్వతి కుమారస్వామిని చూడడానికి వెళ్ళేవారట. ఇప్పుడు స్వామికి మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పూర్వం చంద్రగుప్తుడు అనే రాజు చంద్రగుప్తి నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించేవాడు. చంద్రగుప్తుడు తన రాజ్యాన్ని విస్తరించాలని బయలుదేరిన సమయంలో అతని భార్య గర్భవతిగా ఉంది. సుమారు పదహారు సంవత్సరాల కాలం పాటు యుద్ధాలు చేసి తన రాజధానికి తిరిగి వచ్చేసరికి వారికి కలిగిన కుమార్తె చంద్రవతి యవ్వనవతి అయి కనిపించింది. ఆమెను చూడగానే ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను బలాత్కరించబోయాడు చంద్రగుప్తుడు. ఇంతలో అక్కడికి వచ్చిన చంద్రగుప్తుని భార్య, ఈమె చంద్రవతి మన కుమార్తె, ఆమెను మోహించుట తప్పు అని వారించింది. కానీ కామందుడైన రాజు ఆమె మాటలు పెడచెవిన పెట్టి చంద్రవతిని వెంటాడసాగాడు. చంద్రవతి పరుగు పరుగున పోయి కృష్ణానదిని దాటి శ్రీశైలం వైపు పోసాగింది. అయినా కూడా తనని వెంబడించి వస్తున్న తండ్రిని కృష్ణానదిని దాటుతున్న సమయంలో అక్కడే పచ్చల బండవై ఉండమని శపించింది. ఇప్పటికీ కూడా పాతాళగంగలో ఈ పచ్చల బండ మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత చంద్రవతి శ్రీశైలానికి వచ్చి మల్లెపూలతో స్వామిని సేవిస్తూ కాలం గడపసాగింది. ఆమె భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తాను పూజించిన విధంగా మల్లెపూల దండను ధరించి మల్లికార్జునుడిగా పేరు పొందమని కోరింది. అందుకు స్వామి సంబరపడి తాను ఇక్కడే మల్లికార్జునుడి పేరుతో పూజింపబడతానని వరమిచ్చాడు. ఈ కథ స్కాంద పురాణంలో కూడా మనకు కనిపిస్తుంది. ఇక అమ్మవారు భ్రమరాంబాదేవిగా ఎలా వెలిసారో తెలుసుకుందాం. ఒకప్పుడు అరుణాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి రెండు కాళ్ల జీవుల నుంచి కానీ నాలుగు కాళ్ల జీవుల నుంచి కానీ తనకు మరణం లేకుండా వరం పొందాడు. వరగర్వంతో సకల లోకాలను బాధిస్తున్న అరుణాసురుని చంపలేక దేవతలంతా ఆదిశక్తిని శరణు కోరారు. అప్పుడు ఆమె అరుణునితో యుద్ధానికి తలపడింది. ఆరుకాళ్ల జీవులైన తుమ్మెదలను వేల సంఖ్యలో అతని మీదకు పురికొల్పింది. అవన్నీ ఒక్కసారిగా అరుణాసురునిపై పడి సంహరించాయి. దేవతల కోరికపై ఆమె భ్రమరాంబికగా ఇక్కడే వెలిసింది. అందుకు గుర్తుగా అమ్మవారి ఆలయం వెనుక గోడల నుంచి భ్రమరజుంకారం వినిపిస్తుంది. జ్యోతిర్లింగమైన మల్లికార్జునుడు, శక్తిపీఠమైన భ్రమరాంబికాదేవి ఒకే ప్రాంగణంలో కొలువుండడం ఇక్కడి విశేషం. ఇలా ఉన్న ఆలయం ఇదొక్కటే. ఆలయ స్థల పురాణం ఎలా వెలిసారన్నది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆలయ నిర్మాణం ఎలా ఉంటుంది, ఇక్కడ దర్శించదగిన ప్రదేశాలు ఏమిటనేది తెలుసుకుందాం. విశాల ప్రాంగణం కలిగిన ఈ ఆలయం చుట్టూ కోడగోడ లాంటి ప్రాకారం మనకు కనిపిస్తుంది. ప్రాకారానికి ఎనిమిది దిక్కుల్లోనూ అష్టభైరవులు ప్రతిష్ఠించబడ్డారు. ఈ గోడలపై పార్వతీ కళ్యాణం, కిరాతార్జునీయ కథ, శివతాండవం, గజాసుర సంహారం, మార్కండేయ వృత్తాంతం, క్షీరసాగర మదనం వంటి ఎన్నో అద్భుతమైన ఘట్టాలు చెక్కబడి ఉన్నాయి. ఆలయ ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉన్నాయి. ఈ నాలుగు గోపురాల నడుమ బంగారు శిఖరాలతో విరాజిల్లే మల్లికార్జున స్వామి ప్రధాన ఆలయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారి లింగానికి మన శిరస్సును తాకించి స్పర్శ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ స్వామివారిని ధూళి దర్శనం కూడా చేసుకోవచ్చు. అంటే మనం ఎక్కడైనా దూర ప్రాంతం నుంచి వచ్చినప్పుడు స్నానం చేయకముందే స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. స్వామివారి గర్భాలయం చాలా చిన్నది. గర్భాలయం నుంచి బయటకు రాగానే మనకు రంగమండపం కనిపిస్తుంది. ఈ మండపంలో ఒకవైపున రత్నగర్భ గణపతి, రెండో వైపున భద్రకాళి వీరభద్రులు మనకు కనిపిస్తారు. దీన్ని కూడా దాటి ముందుకు వస్తే మనకు నంది మండపం కనిపిస్తుంది. ఇక్కడ భారీ బసవన్న మనకు దర్శనమిస్తాడు. ఈ నందిని శనగల బసవన్నగా పిలుస్తారు. ఈ బసవన్నకు శనగలు ప్రీతికరమైనవని భక్తులు భావిస్తారు. చాలామంది ఈ బసవన్నకు శనగలు కడతామని మొక్కుకుంటారు. మల్లికార్జున స్వామి ఎంతటి భక్త సులభుడో ఈ నందీశ్వరుడు కూడా అంతే. గిద్దెడు శనగలు మూతికి కట్టినంత మాత్రాన భక్తుల కోరికలను తీర్చే ఈ బసవన్న కలియుగాంతంలో రంకె వేస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానం చెబుతోంది. ఆలయానికి దక్షిణం వైపున సాలమండపాన్ని ఆనుకుని సప్తమాతృకల విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలకు కుడివైపున మనోహర గుండం ఉంది. ఈ గుండంలోని నీరు తీయగా మనోహరంగా ఉంటుంది. పూర్వం ఇలాంటి గుండాలు ఆలయంలో వందకు పైనే ఉండేవట. ఇప్పుడు చాలా వరకు పూడుకుపోయాయి. గర్భాలయానికి ఆనుకుని దక్షిణం వైపున బ్రహ్మగుండం, పడమరి వైపున విష్ణుగుండం మనకు కనిపిస్తాయి. ప్రధానాలయానికి పడమటి దిక్కున వరుసగా మనకు తొమ్మిది ఆలయాలు కనిపిస్తాయి. వీటిలో జలలింగం, క్షితిలింగం, సూర్యలింగం, యజమానలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం, చంద్రలింగం, వీటితో పాటు మోక్షలింగం మనకు కనిపిస్తాయి.
తొమ్మిది లింగాలు కలిగిన ఈ ఆలయాలను నవబ్రహ్మాలయాలుగా పిలుస్తారు. ఈ ఆలయానికి ఆనుకొని కుమారస్వామి ఆలయం కూడా ఉంది. దీనిలో ఆరు ముఖాలున్న షణ్ముఖమూర్తి మనకు దర్శనమిస్తారు. కుమారస్వామి ఆలయాన్ని ఆనుకొని ఉన్న మండపాన్ని ఆస్థాన మండపం అంటారు. ఆస్థాన మండపానికి లోపలి భాగంలో ఉన్న గదిలో స్వామివారి భక్తులైన హేమారెడ్డి మల్లమ్మ, అక్క మహాదేవుల విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఉత్తరం వైపు గల ఆలయంలో ఉమామహేశ్వర మూర్తి మనకు కనిపిస్తారు. ఈ స్వామి పార్వతీదేవిని తొడపై కూర్చుండబెట్టుకొని పంచనందీశ్వరుడు అని పిలువబడుతున్నారు. ప్రధాన ఆలయానికి ఈశాన్యంగా అద్దాల మండపం మనకు కనిపిస్తుంది. ఈ అద్దాల మండపంలో స్వామివారి పవళింపు సేవ జరుగుతుంది. ఈ మండపానికి పక్కనే శ్రీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ రాజరాజేశ్వరీదేవి యొక్క ఆలయాలు మనకు కనిపిస్తాయి. మల్లికార్జున స్వామి వారి గర్భాలయానికి ఉత్తరం వైపున అర్ధనారీశ్వరుడు మనకు కనిపిస్తారు. అర్ధనారీశ్వరాలయానికి ఉత్తరాన
పాండవులు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన పంచలింగాలతో కూడిన ఆలయాలు ఉంటాయి.
ఈ ఆలయాలను ఆనుకొని ఉత్తరముఖంగా వీరభద్రస్వామి ఆలయం ఉంది. వీరభద్రాలయానికి తూర్పు భాగంలో మల్లికా గుండం ఉంది. పైన మండపం గల ఈ గుండంలో శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయ శిఖరం మనకు కనిపిస్తుంది. ఈ గుండంలోని నీటిని స్వామివారి అభిషేకానికి వాడతారు. ఈ గుండం మధ్యలో ఒక మండపం ఉంది. ఒకప్పుడు స్వామివార్ల తెప్పోత్సవాన్ని ఈ గుండంలోనే జరిపేవారు.
ఈ ఆలయంలో అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతీ నది యొక్క నీరే ఈ గుండాల్లో చేరుతుందని భక్తుల నమ్మకం. ఈ మల్లికా గుండానికి తూర్పు వైపున బలిపీఠం ఉంటుంది.
రెండు అంతస్తులతో కూడిన ఈ బలిపీఠంలో అష్టదిక్పాలకుల విగ్రహాలు, లింగము, నంది మనకు కనిపిస్తాయి. బలిపీఠానికి తూర్పు వైపున వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయం ఉంది. ఇది మల్లికార్జుని ఆలయం కంటే ప్రాచీనమైనది. చూడడానికి పెద్దదిగా ఉన్న ఈ లింగం ముడతలతో కూడి ముసలితనాన్ని చాటి చెప్తుంది.
వృద్ధ మల్లికార్జున స్వామి ఆలయానికి వెనుక భాగాన రామప్రతిష్ఠిత సహస్రలింగం ఉంటుంది. త్రేతాయుగంలో రాముడు వనవాస సమయంలో దీన్ని ప్రతిష్ఠించారు. చక్కని నల్లని రాతితో చెక్కబడిన ఈ లింగం వెయ్యి చిన్న లింగాలతో కూడి ఉంటుంది.
వృద్ధ మల్లికార్జున స్వామి దేవాలయానికి తూర్పు వైపున మేడి, రావి, జువ్వి చెట్లు ఒకదానికొకటి పెనవేసుకుని కనిపిస్తాయి. వీటినే త్రిఫలా వృక్షంగా పిలుస్తారు. దీని కింద ఎందరో తపస్సు చేసినట్లు ప్రతీతి.
స్వామివారి ఆలయానికి వెనుక పైభాగంలో భ్రమరాంబికాదేవి ఆలయం ఉంది.
అక్కడికి వెళ్ళడానికి మెట్లున్నాయి. మెట్లు ఎక్కేటప్పుడు ఎడమవైపున అమ్మవారి ఆలయ ముఖద్వారానికి పక్కగా సహస్రలింగేశ్వరుడున్నాడు. వెయ్యి లింగములతో చూడముచ్చటగా ఉండే ఈ లింగాన్ని త్రేతాయుగంలో సీతాదేవి ప్రతిష్ఠించినట్లు చెప్తారు.
ఇక్కడ నుంచి మరికొన్ని మెట్ల ద్వారా పైకి చేరుకున్న తర్వాత మండపాలు దాటి లోపలికి వెళితే అద్భుతమైన సౌందర్యంతో అలరారుతూ మహిమాన్విత శక్తిపీఠమైన భ్రమరాంబికాదేవి నిలబడి మనకు దర్శనమిస్తారు.
ఈ ప్రాంగణంలోని దక్షిణం వైపున అగస్త్య మహర్షి భార్య అయిన లోపాముద్రాదేవి విగ్రహం మనకు కనిపిస్తుంది. ప్రదక్షిణ మండపాన్ని ఆనుకుని ఉత్తరం వైపున రుధిరగుండం మనకు కనిపిస్తుంది. ఆ నీటిని అమ్మవారి అభిషేకానికి వాడతారు. అమ్మవారి ఆలయానికి ఈశాన్య భాగంలో యాగశాల మనకు కనిపిస్తుంది. ప్రత్యేక దినాల్లో జరిపే చండీయాగం ఇక్కడే నిర్వహిస్తారు.
స్వామివారి ఆలయానికి నైరుతి వైపున నటరాజమూర్తి ఉన్నారు. ఆ మెట్ల వెంట పైకి వెళితే నాగావళి తోట, తోటలో శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మండపం ఉన్నాయి. స్వామివారి ఆలయానికి ఈశాన్యంలో అన్నపూర్ణ మందిరం ఉంది. ఇక్కడ స్వామివారికి నివేదనలు, నిత్యభోగాలు తయారవుతాయి. యాత్రికులకు అన్నదానం కూడా ఇక్కడే జరుగుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా ఆలయ ప్రాంగణంలోనే ఉంటాయి. వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, వచ్చామా అన్నట్లుగా కాకుండా కొంచెం ప్రశాంతంగా దర్శిస్తే ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది ప్రాంతం.
ఇక ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం చూడదగిన ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం. ప్రధానాలయానికి ఆగ్నేయంలో సుమారు వంద మీటర్ల దూరంలో బయలు వీరభద్రుడు ఉన్నాడు. ఈ స్వామిని కావలి వీరభద్రుడు అని కూడా అంటారు. శ్రీశైల మహాక్షేత్రానికి ఈ స్వామే క్షేత్రపాలకుడు. ఎండవానలు లెక్క చేయకుండా కాపలా కాస్తూ ఉంటాడు. అందుకే ఈ స్వామి యొక్క మండపానికి పైకప్పు ఉండదు. సిద్ధక్షేత్రంగా కొనియాడబడిన శ్రీశైల మహాక్షేత్రంలో అనేక మఠాలు ఉండేవి. కాలక్రమంలో కొన్ని అంతరించిపోగా ప్రస్తుతం ఐదు మఠాలు పంచమఠాలుగా పిలువబడుతున్నాయి.
ఈ ఐదు మఠాలు రుద్రాక్ష మఠం, విభూతి మఠం, ఘంటా మఠం, సారంగధర మఠం, భీమశంకర మఠంగా పిలువబడుతున్నాయి. వీటితో పాటు శంకర మఠం, శృంగేరి శారదా మఠం, నందుల మఠం కూడా కనిపిస్తాయి.
నందుల మఠాన్ని ఆనుకొని మల్లమ్మ ఆవుల దొడ్డి దగ్గరలోనే హేమారెడ్డి మల్లమ్మ యొక్క విగ్రహం ఉన్నాయి. విగ్రహం వద్ద గల చిన్న గుంత నుంచి నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. దీనిని భక్తులు మల్లమ్మ కన్నీరుగా చెప్తారు. ఇదే స్కాంద పురాణంలో బిందు తీర్థం అని చెప్పబడింది. బిందు తీర్థానికి ఎదురుగా కొన్ని గజాల దూరంలో చిన్న ఆలయం ఉంది. అందులో గిరిజాశంకరుడు ఉన్నాడు. ఒకప్పుడు మల్లమ్మ అడవిలో ఆవుల్ని మేపుతూ ఈ గిరిజాశంకరుని పూజించేదట. గిరిజాశంకరాలయానికి ఎదురుగా వరాహ తీర్థం ఉంది. ఇది అంత లోతు లేకపోయినా తాగడానికి యోగ్యమైన నీటిని కలిగి ఉంటుంది. స్కాందపురాణం దీనిని వరాహకుండమని, వరాహ తీర్థమని చెప్పింది. దీని పైభాగంలో వరాహాన్ని పోలిన బండ ఉంది. అందుకే దీనికి వరాహ తీర్థం అనే పేరొచ్చింది. గిరిజాశంకరాలయానికి దగ్గరలోనే ఆవు చెవి ఆకారంలో ఉండే గోకర్ణ తీర్థం కూడా ఉంది. మల్లికార్జునుని ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న రోడ్డులో అంకాలమ్మ దేవాలయం ఉంది. దీని చుట్టూ చెట్టు వ్యాపించి ఉండడంతో ఈ ఆలయం చెట్టు తెరలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకొక ప్రముఖ ఆలయం గురించి తెలుసుకుందాం. ప్రధానాలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో సాక్షి గణపతి ఆలయం ఉంది. భక్తులు శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించినట్లు కైలాసంలో సాక్ష్యం చెబుతాడు కాబట్టి ఈ స్వామిని సాక్షి గణపతి అంటారు. యాత్రికులు ఈ స్వామిని దర్శించినప్పుడు తమ గోత్రనామాలు చెప్పుకుంటారు. ఈ గణపతి విగ్రహం భక్తుల పేర్లను నమోదు చేసుకుంటున్నట్లుగా ఉంటుంది. శ్రీశైలంలో తప్పక దర్శించవలసిన ప్రాంతం శ్రీశైల శిఖరం. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని పురాణ వాక్యం.
శ్రీశైల శిఖరాన్ని చూసినంత మాత్రాన పునర్జన్మ ఉండదని పురాణాల్లో చెప్పారు. ఈ శిఖరం శ్రీశైల పర్వత శ్రేణులన్నిటిలోకి ఎత్తైన శిఖరం. ఇది ప్రధానాలయానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కొండ శిఖరంపై వీరశంకర స్వామి ఆలయం ఉంది. ఆలయం పైభాగంలో పెద్ద రోలు, దాని పొత్రంపై నంది ఉన్నాయి. భక్తులు ఒకప్పుడు ఆ రోట్లో నువ్వులు వేసి పొత్రాన్ని తిప్పేవారు. నువ్వులు నలిగి నూనె కిందనున్న వీరశంకర స్వామి లింగంపై పడి అభిషేకింపబడేది. కాలక్రమంలో రోలు అరిగిపోవడం, ఆ రంధ్రం మూసుకుపోవడంతో నూనె కారకపోయినా ఆ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. భక్తులు ఇలా రోలు తిప్పిన తర్వాత ఆ నంది కొమ్ముల మధ్యలో నుంచి మల్లికార్జున స్వామి ఆలయ శిఖరాన్ని చూస్తారు. ఎవరికైతే ఆ శిఖరం కనిపిస్తుందో వారికి పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం. శ్రీశైల పరిసర ప్రాంతాల్లో తప్పక దర్శించవలసిన మరొక క్షేత్రం హటకేశ్వరం. దీన్నే అటికేశ్వరం అని కూడా అంటారు. శివభక్తుడైన కుమ్మరి కేశప్పకు శివుడు అటికలో, అటిక అంటే కుండపెంకు, అటికలో బంగారు లింగం రూపంలో ప్రత్యక్షమై అనుగ్రహించిన ప్రదేశమే ఈ అటికేశ్వరం.
దీనికి దగ్గరలోనే పాలధార, పంచధార కనిపిస్తాయి. ఈ ప్రదేశంలోనే ఆదిశంకరులు తపస్సు చేసి శివానంద లహరి రచించారట. దానికి గుర్తుగా ఇక్కడ ఆదిశంకరులు ఉన్న గుహ, ఆదిశంకరుల విగ్రహం కూడా మనకు కనిపిస్తాయి. ఈ ప్రదేశంలో దిగడానికి మెట్లున్నాయి. మెట్లు దిగగానే ఎడమవైపున ఒక చోట నుంచి ఒక నీటి దార, పక్కనే ఐదు నీటి దారలు ఉన్నాయి. మొదటిది శివుని ఫాలభాగం నుంచి ఉద్భవించడంతో దాన్ని ఫాలధార అని, ఐదు దారాలు శివుని ఐదు ముఖాల నుంచి ఉద్భవించాయి కాబట్టి వాటిని పంచదారలు అని అంటారు. ఇవి నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి, కానీ ఆ నీరు ఎక్కడికి పోతుందో తెలియదు. కొంత దూరం పోయాక ఈ నీరు భోగవతి అనే పేరుతో పాతాళగంగలో కలుస్తుందని శ్రీశైలఖండం చెబుతోంది. శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో ఉన్న మరో మహిమాన్వితమైన క్షేత్రం ఇష్టకామేశ్వరి ఆలయం. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో ఇక్కడ తప్ప మరెక్కడా ఆలయం లేదు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందని బలమైన నమ్మకం. అందుకే ఈమెను ఇష్టకామేశ్వరి అని పిలిచారు. భక్తులు ఈ అమ్మవారి నుదుట బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారి నుదురు మెత్తగా మానవ శరీరాన్ని తాకినట్లుగా అనిపిస్తుంది. శ్రీశైలం కూడలికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే ఇక్కడికి వెళ్ళడానికి ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఇది కూడా ఒక సాహసోపేతమైన ప్రయాణం అనే చెప్పాలి. ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ముందు రోజే శ్రీశైల శిఖరానికి పక్కనే ఉన్న నెక్కంటి జంగిల్ రైడ్స్ దగ్గరకు వెళ్ళి ఎనిమిది గంటలకు లైన్లో నిలబడితే టికెట్లు ఇస్తారు. ఒక మనిషికి మూడు టికెట్లు మాత్రమే ఇస్తారు. మరునాడు వాళ్ళు చెప్పిన సమయానికి వెళ్తే వాళ్లే తీసుకువెళ్ళి తీసుకువస్తారు. రాళ్లతో కూడిన ఆ రోడ్లో జీపులు మాత్రమే వెళ్తాయి. వాళ్ళు జీపు ద్వారా తీసుకువెళ్ళి అక్కడ నుంచి కొద్ది దూరం నడిచిన తర్వాత భూమి లోపలికి గుహలా ఉన్న ప్రాంతంలో దీపపు వెలుగులో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. ఈ దేవి ముకుళిత నేత్రాలతో ధ్యాన నిమగ్నమై చతుర్భుజాలను కలిగి రెండు చేతుల్లో కలువు మొగ్గలను, కింది చేతిలో రుద్రాక్షమాల శివలింగాలను కలిగి ఉంటుంది. ఆన్లైన్లో అయితే పదిహేను రోజుల ముందుగానే ఈ టికెట్ని బుక్ చేసుకోవాలి. శ్రీశైలానికి వచ్చిన వారు పాతాళగంగను కూడా తప్పకుండా దర్శించుకోండి.
ఇక్కడ ఆలయం కొండపై ఉండడంతో నది ఎక్కడో పాతాళంలో ప్రవహించినట్లు అనిపిస్తుంది. అందుకే ఇక్కడ కృష్ణమ్మను పాతాళగంగగా పిలుస్తారు. మెట్ల ద్వారా దిగి ఈ పాతాళగంగను చేరుకోవచ్చు. సుమారు ఐదు వందల మెట్ల వరకు ఉంటాయి. ఇప్పుడైతే రోప్వే కూడా అందుబాటులో ఉంది. ముందుగా పాతాళగంగలో స్నానం ఆచరించి అప్పుడు శ్రీశైలం మల్లికార్జునుని దర్శించుకోవడం ఆనవాయితీ. ఇంకా అక్క మహాదేవి తపస్సు చేసిన అక్క మహాదేవి గుహలు, దత్తాత్రేయుని అవతారం నివసించిన కదలి వనం, దత్తాత్రేయ పాదుకలు ఇవన్నీ దర్శించాలంటే పాతాళగంగ ద్వారా పడవ ప్రయాణం చేసి వాటిని చేరుకోవాల్సిందే. శ్రీశైలంలో ఈ ఆధ్యాత్మిక ప్రదేశాలతో పాటు ఎంతో అద్భుతంగా కనువిందు చేసే శ్రీశైలం డ్యామ్ని కూడా తప్పకుండా దర్శించండి. చూశారు కదా శ్రీశైల క్షేత్రానికి ఎంత విశిష్టత ఉందో. ఈసారి వెళ్ళినప్పుడు స్వామివారిని అమ్మవారిని మాత్రమే కాకుండా ఆలయ ప్రాంగణంలో ఉన్న విశేషాలు, ఆలయం బయట ఉన్న దర్శనీయ ప్రదేశాలన్నింటినీ కూడా తప్పకుండా దర్శించండి. ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. మనం ఇంతకు ముందే స్వామివారి స్పర్శ దర్శనం గురించి చెప్పుకున్నాం కదా. ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడున్నర వరకు ఉచిత స్పర్శ దర్శనం అనేది ఉంటుంది. రద్దీ రోజుల్లో అంటే శని ఆది సోమవారాల్లో ఈ సదుపాయం ఉండదు. మిగిలిన రోజుల్లో కావాలంటే మనం ఐదు వందల రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టికెట్లన్నీ కూడా అంటే అభిషేకం కానీ, కుంకుమార్చన కానీ, గర్భాలయ అభిషేకం కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే తీసుకోవాలి. తీసుకుని టికెట్ ప్రింట్అవుట్ తీసుకుని మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీకు ఇంకా వివరాలు కావాలనుకుంటే శ్రీశైలం దేవస్థానం అని కొడితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. దానిలోకి వెళ్తే మీకు వివరాలన్నీ, టికెట్లు రేట్లు ఏంటి, మీకు ఏ రోజుకి అందుబాటులో ఉన్నాయి, ఏ రోజు లేవు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఆన్లైన్లో మీరు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. చాలా కష్టపడి వివరాలన్నీ సేకరించి మీకోసం ఈ వీడియో చేశాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడమే కాకుండా మరింత మందికి షేర్ చేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.